Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది two hundred square yards, two hundred square yards G plus one house. ఇది rampally, rampally ఏరియాలో వస్తున్న ఇల్లు అండి. ఇది Nagaram municipality permission. Front road వచ్చేటప్పటికి thirty five feet road, చాలా పెద్ద రోడ్ అండి. ఇల్లు చాలా బాగా వచ్చింది. ఒక వండర్ఫుల్ లొకాలిటీలో ఉన్న ఇల్లు అండి. పైన ఫాల్ సీలింగ్ చూడండి. కింద డబుల్ బెడ్రూమ్ వస్తుంది, పైన డబుల్ బెడ్, పైన త్రిబుల్ బెడ్రూమ్ వస్తుందండి. త్రిబుల్ బెడ్రూమ్ ఈశాన్య మూల బోల్ వచ్చి డోర్ వచ్చింది. And water sump, five thousand litres of the water sump అండి. చాలా హై హై లుక్, అంటే చాలా ప్రీమియం లుక్ తోటి వచ్చిన ఇల్లు. డబల్ కార్ పార్కింగ్, రెండు కార్ పార్కింగ్స్. అండ్ ఫ్రంట్ ఏరియాలో ఇక్కడ ఒక చిన్న వాష్ ఏరియా లాగా ఇచ్చారు చూడండి. గేట్ పిల్లర్ ఇక్కడ దాకా. మెయిన్ డోర్ కూడా చాలా విశాలంగా వచ్చింది. అండ్ ఈ ఇంట్లో మేజర్గా ఏంటంటే మనకు లిఫ్ట్ ప్రొవిజన్, అంటే లిఫ్ట్కి స్పేస్ వదిలేశారు. కావాలి అనుకుంటే లిఫ్ట్ కూడా పెట్టుకోవచ్చు మనం. కావాలి అంటే ఈ ఏరియాలో ఇక్కడ వాష్ ఏరియా ఉంది కదా, ఈ ఏరియాలో లిఫ్ట్ లిఫ్ట్ పెట్టుకోవడానికి మనకు ప్రొవిజన్ ఉంది. సో ఫాల్ సీలింగ్, చాలా పెద్ద కార్ పార్కింగ్, రెండు కార్ పార్కింగ్లు వచ్చింది. ఇల్లు హై లుక్ అండి, సూపర్బ్గా వచ్చింది ఇల్లు. నాకైతే చాలా బాగా నచ్చింది. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి hundred percent teak wood, original teak wood door with carving చేశారు. హాల్ వచ్చేటప్పటికి మార్బుల్స్ వేశారు. పైన fall ceiling, gypsum board of fall ceiling. కింద టెనెంట్కి ఇచ్చేయచ్చు, అంటే రెంటల్ ప్రాసెస్ చేసేసుకోవచ్చు. సో చూడండి, ఇది టీవీ ఏరియా చూడండి, చాలా విశాలంగా టీవీ ఏరియా ఎంత లుక్ వచ్చింది. కింద tenant point of view, U P V C windows మొత్తం చుట్టూతా గ్రానైట్ బార్డర్. కింద టెనెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ, పైన వచ్చేటప్పటికి మనకు owners point of view, triple bedroom అండి పైన. So this is the dining area. ఈ లైట్స్ బ్లింకింగ్ అనేది వీడియోలో మాత్రమే అవుతుందండి. సో డైనింగ్ ఏరియా కూడా చాలా విశాలంగా వచ్చింది చూడండి, సూపర్గా వచ్చింది. వెంటిలేషన్ బ్రహ్మాండంగా ఉందండి. And this is the puja room. So kitchen, modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు.
Steel wash basin. So ఇక్కడి నుంచి మీకు ఒక children's bedroom six by nine nine six by nine cot వేసుకున్నంత children's bedroom. So దీంట్లో ఉన్న మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే కింద టెనెంట్స్కి ఇచ్చినా కూడా ఈ సింగిల్ రూము సపరేట్గా రెంట్కి ఇచ్చేసండి. ఎందుకంటే ఇదొక ఇదొక బయట నుంచి ఇది ఒక డోర్ ఇచ్చారు. సో నార్త్ నుంచి డోర్ వచ్చింది. ఇక్కడ వాష్ ఏరియా ఇందాక చూపించాను కదా. సో నార్త్ నుంచి డోర్లో ఎక్స్టర్నల్గా ఇచ్చారు. అండ్ దీనికి అటాచ్డ్ వాష్రూమ్, దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సో ఇక్కడి నుంచి మళ్ళీ మనకు master bedroom six by nine cot వచ్చేస్తుంది. చాలా స్పేస్, ఇంత స్పేస్ చాలా ఉంటుంది. బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves. At the same time western western toilet. So ఇది ground floor, ground floor of the house. ఇల్లు మాత్రం వండర్ఫుల్గా వచ్చిందండి. అంటే మనం దగ్గరుండి కట్టించుకుంటే ఎలా వస్తుందో అంత స్పేషియస్గా ఇల్లు కట్టారు. లుకింగ్ వైజ్ చాలా బాగా వచ్చింది ఇల్లు. సో ఇక్కడి నుంచి మళ్ళీ నేను పైకి తీసుకెళ్తున్నాను మిమ్మల్ని, స్టెప్స్ తీసుకొని. కింద మొత్తం గ్రానైటే వచ్చిందండి. స్టెప్స్ కానీ పార్కింగ్ ఏరియా మొత్తం గ్రానైట్, లోపల మొత్తం మార్బుల్ ఇచ్చారు. సో పైన ఫాల్ సీలింగ్, మళ్ళీ ఇక్కడ బాల్కనీ ఇచ్చారు. బాల్కనీ చూడండి. And main door, main door చూడండి with carving. High height nine feet of height అండి. నైన్ ఫీట్ ఆఫ్ హైట్లో లోపల వచ్చేటప్పుడు ఇక్కడ వెట్టిఫైడ్ టైల్స్ వచ్చాయండి. కింద మార్బుల్ వచ్చిందండి, ఇక్కడ మాత్రం వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చారు. సో ఇది చూడండి ఫాల్ సీలింగ్ సూపర్ లుక్ తోటి. ఇది ఇది ఓనర్స్ హౌస్. సో ఇక్కడ మొత్తం టేక్వుడేనండి, కంప్లీట్ డోర్స్ అండ్ టేక్వుడే వాడారు. సో యూపీవీసీ విండోస్ చాలా పెద్దవి, వెంటిలేషన్ పర్పస్. ఇక్కడ చూడండి T V area. And this is చూడండి సూపర్గా వచ్చింది కదా. Dining area, dividation dining area. This is the dining area. ఎక్కడ కూడా చిన్న కాంప్రమైజ్ అవ్వలేదండి బిల్డర్. సో ఈ డోర్ కూడా టేక్ వుడేనండి, మొత్తం టేక్ వుడే, కంప్లీట్ టేక్ వుడే వాడారు కంప్లీట్గా. సో ఇది kitchen and puja room attach. So this is the puja room. ఇది కంప్లీట్ ఓనర్స్ హౌస్, అందుకని చాలా స్పేషియస్గా వచ్చింది.
And this is the wash area. So ఇక్కడి నుంచి గెస్ట్ బెడ్రూమ్ అండి. దర్వాజాలు కూడా కంప్లీట్ టేక్ వుడ్, మొత్తం డోర్స్ అన్ని టేక్ వుడ్. నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. So this is the guest bedroom. ఇక్కడ వుడ్ వర్క్ షెల్ఫ్స్, కబోర్డ్స్ చేయించేసుకోవచ్చు. అండ్ మళ్ళీ ఇక్కడ కామన్ వాష్రూమ్, వెస్ట్రన్ టాయిలెట్స్ అన్నీ. అండ్ this is the చూడండి చిల్డ్రన్స్ బెడ్రూమ్, సూపర్గా వచ్చింది children's bedroom. So wood work చేయించుకోవడానికి shelves, U P V C window, at the same time western toilet children's bedroom కూడా. సో నేను ప్రతి డోర్ మళ్ళీ రిపీట్ చేస్తున్నానండి, కంప్లీట్ టేక్ వుడ్. ఎక్కడ కూడా లోపల బెడ్రూమ్స్లో కూడా టేక్ వుడ్ డోర్స్, మొత్తం టేక్ వుడ్ దర్వాజాలు, టేక్ వుడ్ డోర్స్ కంప్లీట్. సో చూడండి మళ్ళీ ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ డిఫరెంట్ టైల్ యూజ్ చేశారు. ట్వెల్వ్ బై ట్వెల్వ్ కాట్స్ వేసుకునేంత మాస్టర్ బెడ్రూమ్. చాలా విశాలంగా వచ్చిందండి ఇల్లు. కింద డబల్ బెడ్రూమ్, పైన త్రిబుల్ బెడ్రూమ్. వాష్రూమ్స్ అన్నిటికీ సో చుట్టూతా గ్రానైట్ ఇచ్చారండి. వాష్రూమ్స్ అన్నిటికీ గ్రానైట్ ఇచ్చారు. సో లుకింగ్ చాలా బాగా వచ్చింది. టబ్ వేసుకోవచ్చు బాత్రూంలో, అంత పెద్ద washroom. This is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలంటే nine five zero five four eight nine eight four two. నా పేరు Phani shekhar Sharma. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ ఇల్లు ఎక్కడుంది ఏంటి అనేది. అట్ the same time దీని ప్రైస్ వచ్చేటప్పటికి కోటి తొంభై లక్షలండి. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. ఇది rampally దగ్గర ఉంది, NAGARAM Municipal పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు. సో ఒక వండర్ఫుల్ హౌస్ కావాలి అనుకున్న వాళ్ళు నా నెంబర్కి కాల్ చేయండి. నా నా నెంబర్ వచ్చేటప్పటికి nine five zero five four eight nine eight four two. నా పేరు Phani shekhar Sharma. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా చెప్తాను ఇల్లు ఎక్కడుంది ఏంటి అనేది. అట్ the same time ఇది కాకుండా నేను సర్టిఫైడ్ ఇన్సూరెన్స్ ఏజెంట్ అండి. మీకు ఇన్సూరెన్స్ సెక్టార్లో కనుక హెల్త్ ఇన్సూరెన్స్ కానీ లైఫ్ ఇన్సూరెన్స్ కానీ కావాలి అనుకుంటే కనుక నాకు కాల్ చేయండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you అండి, thank you very much.